Hi bro.
Hi bro.
సంక్రాంతికి daku Maharaj బాలకృష్ణది, వెంకటేష్ది game changer మూడు వస్తున్నాయి కదా, ఎలా ఉండబోతుంది మూడు మూడు సినిమాలు?
ఆ, మూడు సినిమాలు వే- వేరే వేరే సబ్జెక్ట్స్ తో వస్తున్నాయి. అందులో నాకు game changer పొలిటికల్ అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అయితే నాకు అది చాలా ఇష్టం.
ఉమ్.
నేను అందులో రామ్ చరణ్ ఫ్యాన్స్ కాబట్టి కొంచెం ఎగ్జైట్ గా ఉన్నా రామ్ చరణ్ మూవీ కోసం.
అండ్ సంక్రాంతి అంటే ఏ, బాలకృష్ణ బాలకృష్ణ సినిమా ఉంటాయి. మన బాలకృష్ణ సినిమా గురించి వెయిట్ చేయట్లేదా మరి?
ఆ, అన్ని మూడు సినిమాల కోసం వెయిటింగ్, కానీ ఎక్కువగా నేనైతే game changer కోసం వెయిట్ చేస్తున్నాను.
అండ్ వెంకటేష్ గారి మూవీ.
ఆ, అది మంచి మూడు మంచి హిట్ అవుతాయి. అందులో ఇది కొంచెం పవన్ కళ్యాణ్ గారి స్టోరీ ప్రకారం ఉంది కాబట్టి దానికోసం వెయిటింగ్.
ఎలా అనిపిస్తుంది రామ్ చరణ్ స్టైల్ ఎలా అనిపించింది?
ఆ, అంతే. ఆ, చూసేది చెప్పేది ఏముంది బ్రో, అతను ఏ డ్రెస్ వేసినా సూపర్ గా ఉంటారు.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు?
First day five hundred crores వస్తాయి బ్రో.
ఓకే, పుష్ప రికార్డు షేక్ చేస్తుందా game changer?
నాకు ఈ పుష్పని బ్రేక్ చేస్తానని చెప్పలేను కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వస్తాయి బ్రో పక్క.
ఓకే, అంటే ఎక్కడ చూసినా రామ్ చరణ్ గారి గురించి మాట్లాడుకుంటున్నాం, ఆయన సంస్కారం గురించి ఎలా అనిపిస్తుంది?
అంతే బ్రో, అది ఫస్ట్ నుంచి అది బ్లడ్ లోనే ఉంది. చిరంజీవి గారి బ్లడ్ నుంచే వచ్చింది కాబట్టి ఎప్పటికైనా అతను మంచి మంచి చేసే పనులు అయితే ఫస్ట్ రామ్ చరణ్ పేరే చెప్పొచ్చు, సంస్కారంలో కానీ ఎక్కడైనా సరే.
ఓవరాల్ గా ఏం చెప్తారు చరణ్ బాబు గురించి?
ఆ ఇప్పుడు చూస్తున్నాం కదా, కొంచెం యాటిట్యూడ్ ఉండకూడదు. ఆ, అంత పెద్ద స్టార్ అయ్యుండి అతని కొడుకు అయ్యుండి కూడా మర్యాదగా అందరితో మంచిగా ఉంటాడు, అందరిని మంచిగా పలకరిస్తారు. ఎంత స్థ- చిన్న స్థాయి నుంచి వచ్చినా వాళ్ళని దగ్గరే తీసుకొని మంచిగా పలకరిస్తారు. అలా ఉండాలి. ఎంత స్టే ఎంత స్టార్ అయినా ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా అణిగి ఉంటే ఎప్పటికైనా ఇంకా మంచి పేరు వచ్చింది. అదిలో రామ్ చరణ్ చూసి నేర్చుకోవాలి ఎవరైనా సరే, ఏ స్టార్ అయినా సరే.
Thank you sir.
ఈసారి మరి సంక్రాంతికి ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు? Game changer, Daaku Maharaja, game changer వస్తున్నాయి కదా.
వెంకటేష్ గారు సంక్రాంతి వస్తున్నారు అనే మూవీ కోసం వెయిట్ చేస్తున్నామండి చాలా.
ఓకే, ఎందుకని?
అంటే వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ స్టోరీ చాలా బాగుంటుంది అనేసి వెయిట్ చేస్తున్నాం.
ఓకే, మరి ప్రతి సంక్రాంతికి బాలకృష్ణ గారిదే అంటుంటారు కదా, సో daku Maharaj కోసం చూడలేదా మరి?
ఇది చూసిన తర్వాత అది చూస్తామండి, తనగానే ఇష్టం.
ఉమ్. ఎట్లుంది, ఏం చెప్తారు? ట్రైలర్ చూసారా?
ట్రైలరా అక్కడక్కడ చూసానండి, పూర్తిగా చూడలేదు.
ఉమ్.
చూసిన తర్వాత మళ్ళీ కావాలంటే చెప్తాను.
ఏం చెప్తారు వెంకటేష్ గారి గురించి?
సాంగ్ అయితే చూసాము, అదైతే చాలా బాగుందండి వెంకటేష్ గారిది.
ఉమ్.
అలా బాగుంది మొత్తానికి అయితే సాంగ్ అయితే ఫేమస్ అయింది కదా, చాలా బాగుంది.
game changer ఇప్పుడు రామ్ చరణ్ గారు నేషనల్ స్టార్ కదా, సో మరి game changer ఎలా ఉంది? చూసారా ట్రైలర్ చూసారా?
అది చూడలేదండి, చూడాలండి, చూస్తాను.
టీజర్. ఓకే
చూసిన తర్వాత ఇస్తాను. అయితే వెంకటేష్ గారిది అయితే చూసానండి, చాలా బాగుంది, చూస్తాను.
ఓకే, అయితే ఇప్పుడు బన్నీ గారిది ఒక ఇష్యూ నడుస్తుంది కదా, సో ఇష్యూలో అసలు ఎవరు తప్పు అంటారు?
అంటే ఇష్యూ అంటే తనదైతే మొత్తానికి మేమే లేడీ కాబట్టి మేము చెప్తున్నాం లేడీస్ కి, ఆ తను వెళ్ళడమే తప్పు అలా అయితే చెప్తున్నా. ఫ్యాన్స్ అనేసి ఇష్టం అయితే వెళ్ళి ఉంది, కానీ వెళ్ళింది కాబట్టి త- తనది తప్పు వస్తుందండి, నేనైతే చెప్తున్నా.
ఇష్టంతో వెళ్ళినాం, ఎవరైనా కానీ మనం వెళ్తాం కదా అక్కడికి, ఇష్టంతోనే వెళ్ళినారు. కానీ ఇది జరుగుతుందని తనకు గానీ తెలియదు, సార్కి గానీ తెలియదు, బన్నీ గారికి గానీ తెలియదు కదండి. కాబట్టి నేను చెప్పేదంటే ఆమె రెండు రోజులు ఆగిన తర్వాత వెళ్ళిండొచ్చు, అలా చెప్తున్నా. నా ఉద్దేశం అయితే
ఓకే, అయితే ఇప్పుడు ఆ మూవీ వల్ల ఇప్పుడు మిగతా మూవీకి చాలా ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెనిఫిట్ షోలు వేయకుండా ఆపేస్తున్నారు కదా, సో ఏం చెప్తారు?
వేశారంటే ఇప్పుడు వేస్తారండి, వాళ్ళకి ఇష్టం వచ్చి వేస్తారు, ఫ్యాన్స్ వెళ్ళాలనే వేస్తారు కదా. మనము ఆలోచించి అడిగేయాలి కదండి, అలా వెళ్ళడం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా. అందరూ ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు ఆలోచించి వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నానండి.